లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆశా నరసింహులు గారు, తిక్కాయపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు జాగ్రత్త జాగ్రత్త. 400 అడుగుల దూరాన్ని 51 సెకండ్లు పూర్తి చేసుకుని 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహా! భోగాది చంద్రశేఖర్ రెడ్డి గారు, పుట్లూరు వారు, కాడు తొందర కాడు పెట్టుకోవాలన్నా. భోగాది చంద్రశేఖర్ రెడ్డి, పుట్లూరు వారు, కాడు పెట్టుకోవాలి, త్వరగా లేట్ చేయకూడదు. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ సిద్ధంగా ఉండాలని బహుమతులు అందజేయడానికి జత ముగించిన వెంటనే బహుమతులు అందజేస్తాము. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 51 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
భజన ప్రారంభమవుతుంది. ముందుగా బాబా అబ్దుల్లా స్వామి నమాజ్ వచ్చి తర్వాత శృతి లయ అంటే శృతి అంటే హార్మోనియం, లయ అనగా డోలు, ఈ విధంగా పట్టుకొని నన్ను ఆహ్వానించిన పిల్లలందరూ వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏ దేశం వెళ్ళినా, ఎందుకు కాలినా, ఏ పీట ఎక్కినా, ఎంత భక్తులైనా భగవాని తల్లి జోలి పాడుకుని దీపదాన్ని దాటి నిలువగలమన్నారు పెద్దలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 700 దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి, ఐదవ స్థానానికి వెనుకబడి, ఆరవ స్థానానికి, ఏడవ స్థానానికి వెనుకబడి, ఎనిమిదవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఐరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అర్జునాపురం వారి జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భోగాది చంద్రశేఖర్ రెడ్డి గారు పుట్లూరు వారు కాడి కట్టుకోవాలన్న త్వరగా కాడి కట్టుకోండి త్వరగా.
సమయం 4 నిమిషాలు కార్యకర్తల త్వరగా పుట్లూరు గారు చంద్రశేఖర్ రెడ్డి గారు. 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని 8వ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలండి. జత అయిపోయిన వెంటనే బహుమతులు అందజేద్దాము. జత వారికి కమిటీ నిర్వాహకులు కూడా సిద్ధంగా ఉండాలా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తిరుపతి ఎక్కడ కోర్టు లోపల రావాలంట కమిటీ మెంబర్స్ వెళ్తున్నారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే 8వ బహుమతి కైవసం చేసుకోవచ్చు. చివరికి వెళ్ళి బహుమతి కైవసం చేసుకోవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
సమయం 30 సెకండ్లు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే 8వ బహుమతి సాధించవచ్చు. సమయం 20 సెకండ్లు. 15, 10. తీసుకోరా.
వచ్చేది ఎగ్జిబిషన్ చేస్తానా?
పుట్లూరంట, తాడిపత్రి.
అంత దూరం నుంచి రావాలి. సొంత ఊరు ఇది. ఈ రెండు జతలు వారం రేపు ఉంటే బాగుంది.
అది బాగుంది.
ఆశా నరసింహుల గారు, బుక్కాయపల్లి గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత 2790 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత 9వ బహుమతి కైవసం చేసుకున్నాయండి.
లేడీస్ టైలర్ చూడండి, మొదలు పెట్టినామో లేదో ఇక కథ అవసరమే. ఇందాక పూల వర్షం వచ్చింది, ఇక మొదలు పెడితే కథ అవసరం వస్తుంది.
నా సెల్లు నీకు.